ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుదత్త అభయదానమును తెలియజేయుచున్నారు. చెప్పదగు గురుడు బోధనం చెప్పిన పని చేసినేని శిష్యాఘ్నికి చెప్పదగదు చెప్పిన పని తప్పని వాదించే నేని దయదల్చి బోధ. ఇద్దరి కొండ దగునిట్టి మీద చెప్పి ముందుగా బోధ చెప్పుండి పనులన్నా చెప్పి ముందుగా బోధ చెప్పుండి పనులన్నా చెప్పకూడదు అన్నీ తిప్పాలు బేటక దయదల్చి బోధ. ఇద్దరి కొండ దగునిట్టి మీద. ఓ శిష్యుడా, సద్గురువులను శరణుబొందు శిష్యులు ప్రపన్నుడు, ఛాత్రుడు, సామాన్యుడు అని మూడు విధములుగా నుందురు. ఇందు ప్రపన్నుడైన ఉత్తమ శిష్యుడు గురువు చెప్పక పూర్వమే అతని భావములను గ్రహించి అతని కార్యములను చక్కగా నెరవేర్పుచూచుండును. ఇక రెండవ వాడైన ఛాత్రుడైన మధ్యమ శిష్యుడు గురువు చెప్పిన కార్యములను శ్రద్ధతో చేయుచుండును. ఇక మూడవ వాడైన సామాన్యుడైన అధమ శిష్యుడు గురువు చెప్పిన పనిని తప్పని వాదించుచూ వారిని చేయకుండును. గురువు చెప్పెడి పనులు ధర్మ విరుద్ధములుగా నుండకూడదు. శిష్యుడు వారిని తప్పని వాదించరాదు. గురు శిష్యులిద్దరూ వారి వారి ధర్మములను పాటింపవలయును. అధముడైన శిష్యుడు తన గురువుతో, మీరు ముందుగా నాకు పరిపూర్ణ బోధ తెలియజేయుడు, తర్వాత నేను మీరు చెప్పిన పనులను చేసేదను అని. అట్టివాడు దుర్మార్గుడు. ఆ దుర్మార్గుడు యందు దయగలిగి అతనికి పరిపూర్ణ బోధ తెలుపరాదు. ముందు వానిని అనేక రకములుగా తిప్పలు పెట్టి వాని యొక్క మనస్సును సరిచేయవలెను. అతని బుద్ధి సరి అయినదా లేదా అని సరి అయ్యే పనులు చెప్పినను పనులు శ్రద్ధతో చేయుచున్నప్పుడే వానికి పరిపూర్ణ బోధ తెలియపరచవలెను. ఓ శిష్యుడా, ఇక్కడ లోకములో సద్గురువులను శరణబొందు శిష్యులలో మూడు రకాల విధములు కలిగిన వారు ఉంటారు. మొదటి రకము ప్రపన్నుడు. అంటే ప్రపన్నుడైన ఉత్తమ శిష్యుడు గురువు చెప్పక పూర్వమే అతని భావములను గ్రహించి అతని కార్యములను చక్కగా నెరవేరుచూ ఉంటాడు. ఇక్కడ ప్రపంచములో సద్గురువులను శరణు పొందే శిష్యులు మూడు రకాల, మూడు తరగతుల వాళ్ళు ఉంటారు అని మనకు తెలియజేయటం జరిగింది. ఇందులో మొదటివాడు ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా అతని మనస్సు ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే, గురువు చెప్పక పూర్వమే, అంటే ఏదైనా సరే ఒక పని కానీ ఒక విద్య కానీ ఆ గురువు చెప్పక పూర్వమే అతని భావములను, గురువు యొక్క భావములను గ్రహించి అతను ఏ కార్యాలైతే చేయమని చెబుతాడో ఆ కార్యాలు చెప్పకదలకే వాటిని గ్రహించి చక్కగా చక్కగా నెరవేరుస్తూ ఉంటాడు మొదటి శిష్యుడు, మొదటి గుణము కలిగిన వాడు ఉత్తమ శిష్యుడు.
అంటే అటువంటి ఉత్తమ శిష్యుడి యొక్క గుణాలు లక్షణాలు ఆ విధంగా ఉంటాయి అన్నమాట. గురువుగారు ఏదైనా చెప్పకతలకే ఆ పనిని గ్రహించి, గురువు యొక్క మనస్తత్వాన్ని గ్రహించి, ఈ పని మనల్ని చెయ్యముని చెబుతూ ఉన్నారు అని గ్రహించి, ఈ పని చెయ్యి అని చెప్పకతలకే ఆ పనిని చేసే విధంగా ఉంటాడు మొదటి తరగతికి చెందిన ఉత్తమ శిష్యుడు. ఇక రెండవ వాడు ఛాత్రుడు. రెండవ వాడు ఛాత్రుడైన మధ్యమ తరగతి కలిగిన వాడు అన్నమాట. అయితే ఈ మధ్యమ తరగతి కలిగిన శిష్యుడు ఏ విధంగా ఉంటాడు, ఏ విధంగా తన గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, గురువు చెప్పిన కార్యములను శ్రద్ధతో చేస్తూ ఉంటాడు. అంటే ఏదైనా సరే ఫలాని ఈ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి, ఈ పని చెయ్యి అని ఏదైతే తను చెబుతూ ఉంటాడో గురువు, ఆ గురువు చెప్పిన పనిని చేయటమే నా బాధ్యత, చేయటమే నా కర్తవ్యము అని భావించి ఆ గురువు చెప్పిన యొక్క పనిని తూచా తప్పకుండా ఆచరించు నడుస్తూ ఉంటాడు ఈ మధ్యమ తరగతి కలిగిన శిష్యుడు, రెండవ రకము కలిగిన శిష్యుడు. ఇక మూడవ వాడు సామాన్యుడైన అధమ శిష్యుడు. అంటే మూడవ తరగతికి చెందిన శిష్యుడు ఏ విధంగా ఉంటాడు అంటే, గురువు చెప్పిన పనిని తప్పని వాదించుచు, అంటే గురువుగారు ఏ పని అయితే చెబుతారో ఆ పనిని తప్పని, అది కరెక్ట్ కాదు తప్పని గురువుకే ఎదురు తిరిగి ఆ గురువు చెప్పిన పనిని తప్పని గురువుతోటి వాదించుచు ఆ పని చేయకుండగా మళ్ళీ గురువు చెప్పేటి పనులు ధర్మ విరుద్ధములుగా ఉండకూడదు అని గురువుకే పాఠాలు నేర్పుతూ ఉంటాడు. శిష్యుడు వానిని తప్పని వాదించుతూ ఉంటాడనమాట. శిష్యుడు తన గురువుతో, మీరు ముందుగా నాకు ఈ పనులన్నీ కాదు, నాకు ముందు పరిపూర్ణతత్వాన్ని పరిపూర్ణ బోధను తెలియజేయండి, తర్వాత నేను మీరు చెప్పిన పనులను నేను తర్వాత చేసేదను అని అటువంటి భావనలతోటి అటువంటి గుణములతోటి కూడుకొని ఉంటాడు మూడవ రకము యొక్క శిష్యుడు. అందువల్ల అటువంటి వాడు దుర్మార్గుడు. అటువంటి దుర్మార్గుడు యందు ఒకవేళ ఈ గురువుకి దయగలిగి అతనికి పరిపూర్ణ బోధ ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుపరాదు. ఎందుకు ఆ పరిపూర్ణ బోధ అటువంటి శిష్యుడికి తెలుపరాదు అంటే, తనలో ఉండ గుణలక్షణము ఏ విధంగా ఉంటుంది అంటే, గురువు చెప్పిన యొక్క భావాన్ని గ్రహించకుండా అది విరుద్ధమైనది, అది వ్యతిరేకమైనది అనేటప్పుడు తనకు పరిపూర్ణ బోధ ఏ విధంగా తనకు పట్టుద్ది? వాస్తవమైన దైవ సంబంధించిన మార్గము ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ నేను అనే అహంకారము, నాది అనే మమకారము, నేను అనే ఈ అహము, నాది అనే ఈ శరీరమే నాది అనే మమము ఏదైతే ఉందో ఈ రెండు అనేది ఈ అంత తొలగిపోయి అంతటి మీద తక్కువ భావముతోటి వాటిని ఏమీ లేకుండా చేసుకుంటూ ఉత్తమ యొక్క లక్షణము అంటే వీటికి మిగిలి ఉండ, వీటికి ఆధారం ఉండ పరమాత్మ స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితికి చేరుకోవాలి అనే యొక్క భావన కలిగితేనే ఈ రెండింటి యొక్క విధానం తగ్గిపోద్ది. నేననే అహంకారం కానీ నాదనే మమకారము కానీ ఈ రెండింటి యొక్క భావన అనేది తొలగనంతసేపు, వీటి యొక్క ఉధృతం అనేది తగ్గనంతసేపు తను భక్తి అనేది పెరగనే పెరగదు భగవంతుని మీద. ఇక్కడ భగవంతుడు మనకి కనపడడు, గురు రూపకములోనే మనకి భగవంతుడి యొక్క రూపకం మనకి అక్కడ కనపడేది. అటువంటప్పుడు భగవంతుడే ఆ గురు రూపకములో ఉండి మనకి భగవంతుణ్ణి చూపించేదానికి సంబంధించిన మార్గాన్ని ఏర్పాటు చేసి చూపించే మార్గాన్ని మార్గదర్శకుడుగా మనకు నిలబడేది గురువే. మరి ఎటువంటి ఈ గుణాలు కలిగిన వాడు గురువు చెప్పిన దానికే ఎదురుపాఠాలు చెప్పి, ఆ ఎదురుపాఠాలు చెప్పిన యొక్క శిష్యుడి యొక్క గుణాలు ఆ విధంగా ఉన్నప్పుడు అటువంటి వాడికి వాస్తవమైన ఈ పరిపూర్ణ బోధ, ఈ భగవంతుని యొక్క మార్గము ఏ విధంగా పట్టుద్దంటే ఏ విధంగానూ కూడా పట్టదు. మరి అటువంటి వారిని ఏమి చెయ్యాలి? అటువంటి వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పరిపూర్ణ బోధ అనేది తెలుపరాదు. ముందు వానిని అనేక రకములుగా తిప్పలు పెట్టాలి. అనేక రకాలుగా తిప్పలు పెట్టడం అంటే అసలు నిలబడగలుగుతాడు?
ఈ గురుస్థానంలో నిలబడగలుగుతాడో లేకపోతే పారిపోతాడు, అతను గుణాల యొక్క సోమారితనం కలిగిన వాడు, లేకపోతే కనీసం ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా ఓర్చుకొని పనులనేది చెయ్యగలుగుతాడో లేదో, ఈ వాస్తవమైన తత్వాన్ని గ్రహించే యొక్క గుణం తన దగ్గర ఉన్నదో లేదని, అటువంటి గుణం కనపడిందాకా మనకే తనని అనేక రకాల పరీక్ష రూపకములో తను నిలబడేది నిలబడందే తెలిసేదానికి అనేక రకాల పనులు తను చేసేదానికన్నా కూడా అధికమైన పనులనేది తనకి ప్రబోధించటము తెలియజేయటం అనేది జరిగి తర్వాత వాటినన్నింటినీ చేస్తూ ఉన్నాడా లేదా, లేకపోతే పారిపోవటం అనేది జరుగుతూ ఉన్నదా లేదా అని అట్లా పరీక్షించి తర్వాత వాని యొక్క మనస్సును సరిచేయవలెను. ఇక్కడ మనస్సు యొక్క లక్షణం ఎక్కడ సరిపడుద్ది అంటే, ఏదైనా సరే ఒక వ్యతిరేకత, ఒక మార్గానికి సంబంధించిన విధానం మనస్సు అనేది వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆ మార్గానికి సంబంధించిన విధానం అంటూ ఆ మనసులో లేకుండా తను నేననేదే కరెక్టు, నా భావనే కరెక్టు, నేను చెప్పిందే నిజము, నేను అనుకున్నదే నిజము, నేను చేసేదే నిజము అని అది గురువుల దగ్గర కూడా అటువంటి యొక్క ప్రతాపాన్ని చూపెట్టే యొక్క మనస్సు లక్షణము కలిగిన వాడిని అది ఏ విధంగాను అంటే తనకి కష్టమైన పనులు ఏ విధంగా తనకి కంటే మించిన బరువు కలిగిన పనులు ఏవైతే ఉండయో వాటిని ప్రోత్సహించటం అనేది తప్పనిసరిగా అవసరం అన్నమాట. ఎందుకు? ఈ భౌతిక సంబంధించిన పనులకే అతను కానీ నిలబడి చెయ్యగలిగి ఓర్పుతోటి ఆ పనులు కానీ చెయ్యగలిగితే అప్పుడు తనకి ఎంతో ఎంతో అక్కడ ఓర్పు అనేది తయారవుద్ది. ఆ పనుల్లో తనకేందంటే చెప్పింది చేయటమేను, చేసినాక ఆ పనిలో వచ్చిన తర్వాత ఫలితం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, ఎంత కష్టమైతే మనం చేస్తూ ఉంటామో ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి వస్తుందన్నమాట. అదేవిధంగా ఇటువంటి అధమ శిష్యుడు, మూడవ రకమైన శిష్యుడు అటువంటి కష్టమైన పనులు గురుడు కానీ చెప్పి తన చేత కానీ చేపించినట్లయితే అప్పుడు తన మనస్సు అనేది కాస్తో కోస్తో కుదుట పడటం అనేది జరుగుద్ది. ఆ కుదుటపడ్డ మనస్సును సరిచేసిన తర్వాత అతని బుద్ధి సరి అయిన చెప్పిన పనులలో ఉంటుందా లేదా అని శ్రద్ధతో చేయుచున్నాడా లేడా అని వానిని పరీక్షించి అప్పుడు వానికి ఈ పరిపూర్ణ బోధ యొక్క వివరణం కానీ ఈ భగవంతుణ్ణి చేరుకునే దానికి సంబంధించిన మార్గాన్ని కానీ సూచించటం అనేది అవసరము. అది వాస్తవమైన ఈ మూడు రకాల గల శిష్యులు అనేది ఉత్తమ తరగతి వాడు, మధ్యమ తరగతి వాడు, మూడవ తరగతి వాడు. ఈ ముగ్గురు కూడా మూడు రకాలైన వాళ్ళు. ఉత్తమ తరగతికి చెందిన శిష్యుడైతే చెప్పి చెప్పకతలకే గురువు యొక్క మనస్తత్వాన్ని గ్రహించి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మధ్యమ తరగతి వాడు అయితే గురువు ఏ పని చెబుతాడా అని ఎదురు చూసి ఆ చెప్పిన పనిని తూచా తప్పకుండా ఆ విధంగా ఆ చెప్పిన పనిని అనుసరించి చేసుకుంటూ వెళుతూ ఉంటాడు. ఇక మూడవ తరగతి వాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే చెప్పిన పని అంటూ చెయ్యకుండా ఆ పని అది ధర్మమా, ఇది ధర్మమా, అది ధర్మం కాదు, ఇది ధర్మం కాదు అని గురువుకే తిరిగి ఎదురు పాఠాలు చెప్పేదానికి తయారవుతాడనమాట. ఈ రకంగా ఈ మూడు తరగతుల వారు ఈ లోకములో తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యలో కూడా ఇటువంటి తరగతి ఉత్తమ, మధ్యమ, అధమ అనే ఈ మూడు రకాల కలిగిన వాళ్ళు ఈ ప్రపంచములో ఉంటారు. అయితే మనకి ఈ మూడు రకాల కలిగిన వాళ్ళు ఉంటారు అన్నప్పుడు ఉత్తమ శిష్యుడి యొక్క లక్షణాన్ని మనం సంపాదించుకోవటం చాలా చాలా అవసరం. ఎందుకు అంటే ఎదుటి యొక్క మన గురువు అనేది మనకే విద్య అనేది ఆ ప్రబోధించినప్పుడు ఆ ప్రబోధంలో ఉండ సారాంశము కానీ అందులో ఉండ సూక్ష్మమైన భగవతత్వం ఏ విధంగా ఉన్నదో అని గ్రహించేదానికి సంబంధించిన మన దగ్గరున్న జ్ఞానం ఏదైతే ఉందో అటువంటి ఉత్తమ లక్షణం కానీ మన దగ్గర ఉండట్లయితే వాస్తవమైన భగవంతుని తత్వం ఎటువంటిది అంటే సూక్ష్మం కంటే సూక్ష్మమైనది, సూక్ష్మాది సూక్ష్మమైనది, అంతకంటే తక్కువైనది ఇంకొకటి లేనే లేదు. ఇక అంతకంటే పెద్దది కూడా ఇంకా రెండవది అంటూ లేనే లేదు. అంటే ఇక అంతకన్నా తక్కువది అంతకన్నా పెద్దది అంటే ఇక ఈ మధ్య మొత్తం కూడా ఆ స్వరూపమే ఉండదు అన్నమాట. అటువంటి సూక్ష్మమైన యొక్క పరమాత్మ స్థితిని చెందాలి అన్నప్పుడు ఈ విధంగా తదేక నిష్ఠతో ఉత్తమ శిష్యుని యొక్క లక్షణాలు మన దగ్గర ఉంటేనే కానీ ఆ భగవంతుని యొక్క తత్వాన్ని మనం పొందగలుగుతాము. లేక అటువంటిది లేనప్పటికీ సరే, మధ్యమ స్థితి ఉన్నప్పుడుకైనా సరే మనం చెప్పింది చెప్పినట్టన్నా చేసుకుంటూ కానీ వెళ్ళిపోతే ఆ దానివల్ల వచ్చిన ఫలితం కూడా ఇటువంటి ఉత్తమ స్థితికి, ఉత్తమ శిష్యుని యొక్క లక్షణాలనే మనం పొందపరిచి ఆ విధంగా తయారవటం జరుగుద్ది. ఇక మూడవ తరగతిది అంటే అనేక కష్టాలు పడి చివరికే ఆ మన మనస్సు కానీ మార్చుకోగలిగితే ఆడు కూడా తిరిగి ఉత్తమ స్థితి కాడకే రావాల్సి వస్తుంది. కాబట్టి ఈ లోకములో ఉండే యొక్క మధ్యమ, ఉత్తమ, ఈ అధమ ఈ మూడు రకాల యొక్క శిష్యుల యొక్క లక్షణాలని వివరించి ఈ గురుదత్త అభయదానం అనే యొక్క విధానాన్ని మనకు తెలియజేయుచున్నారు. ఓం తత్సత్.